రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. వర్గీకరణ వద్దురా, కలిసుంటే ముద్దురా, వర్గీకరణ వద్దురా, కలిసుంటే ముద్దురా. మాలల ఐక్యత, మాలల ఐక్యత. జై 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 భీమ్.
సిగ్గు సిగ్గు సిగ్గు. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. రాజ్యాంగాన్ని, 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 రాజ్యాంగాన్ని.
Down down Revanth Reddy.
పెడితే ఈరోజు తెలంగాణ గర్తి తెలంగాణ వదిలిపోయి కథ చంద్రబాబు పట్టింది. అదేవిధంగా కేసీఆర్ కూడా ఒకసారి బిల్లు పెడితే ఈరోజు ఎక్కడ లేకుండా పోయిండు. అదే గతికి రేవంత్ రెడ్డి ఖబర్దార్, నీకు కూడా కబడ్డీ పడుతుంది. మా జోలికి వస్తే గౌరవ చెన్నన్న చెన్నన్న ఆధ్వర్యంలో పోరాటం మొదలు చేస్తాం. గౌరవం ఒక్కసారి మందకి ఆలోచించండి. అంబేద్కర్ గారు రాజ్యాధికారం దిశగా పోవాలన్నారు, కానీ ఏదో అతను భిక్ష పెట్టే భిక్షలో పదరి చేత డిజర్వ్స్ పంచుకుంటే దానికే నువ్వు భుజాలు తన్నుకుంటున్నావు. విజయం సాధించినావు, నీ విజయం సాధించలేదన్నా మనం విడగొడుతున్నాడు విషయాన్ని పసిగట్టు. మనం కలిసికట్టుగా ముందు పోదాం. వర్గీకరణతో మనం సాధించేది ఏం లేదు.
కలిసి ఉంటేనే ముద్దు, కలిసి ఉంటున్నామని చెప్పేసి కుట్ర పన్నుతున్నారు. దయచేసి పసిగట్టండి మిత్రులారా, వర్గీకరణ కోసం మీరు పొంగమాకండి. ఒక్కసారి ఆలోచించండి, కలిసికట్టుగా ముందు పోదాం. మన ఐక్యతను అందరూ కలిసికట్టి మన పార్టీలు మన విడుదల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆలోచించండి, ఏ ప్రభుత్వమైనా సరే, కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా వర్గీకరణకు అనుకూలంగా బిల్లు పెట్టినా, వరికి అనుకూలంగా మీరు కొమ్ము కాచిన ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ రోజు నిరసనలు మొదలు పెట్టినాం, తెలంగాణ మొత్తం అగ్గి గుగ్గిలం చేస్తాం. మీరు మా జోలికి వస్తే, మాలకు మొదలు మీరు మాల జోలికి వస్తే మా మాకు ఏమాత్రం మీరు నష్టం కలిగిన ప్రయత్నం చేస్తే ఎవరిని వదలం. ఏ కాంగ్రెస్ ప్రభుత్వం బిల్లు పెడితే ఏ ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా గల్లీలో తిరిగిన ప్రసక్తి ఉండదని గుర్తుపెట్టుకోండి. మీరు మా జోలికి రాకండి. తక్షణమే మీరు తెలంగాణలో బిల్లు పెట్టకూడదు. బిల్లు పెడితే మాత్రం తెలంగాణ అగ్గిలం గుగ్గిలం చేస్తాం, ఉధృతాన్ని ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం, ఢిల్లీ దాకానే పోతాం, ఎవరిని వదలం, మా జోలికి రావదని కబదం చేస్తున్నాం. మాకు అనుకూలంగా ఉంటే మంచిది, మాకు వ్యతిరేకంగా ఎవడు వచ్చినా వదిలే ప్రసక్తి లేదు. నిజమైన అంబేద్కర్ వాస్తవం చెప్తున్నాం. జై భీమ్, జై.
దేశమే అంతా ఈరోజు రగులుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఉత్తరాదిన పాశ్వాన్ కానీ రామ్దాస్ ఎమ్మెల్యే మన ఏదైతే మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ కోర్టులో మరి ఏదైతే తొమ్మిది మంది సభ్యులతో కానీ పదకొండు మంది సభ్యులతో కానీ బెంచ్కి అప్పీల్ చేయబోతుండ్రు. ఏదైతే బీజేపీ చిచ్చు పెట్టిందో ముప్పై సంవత్సరాల నుంచి ఎస్సీలకు నిధులను వేరే దిక్కు వాడుకుంటూ మళ్ళీ ఎస్సీలందరూ ఒకటైతే మళ్ళీ ఈ నిధుల విషయానికి వస్తారు. మళ్ళీ గణాంకాల ప్రకారం కులాల ప్రకారంగా వాళ్ళు ఏదైతే మళ్ళా రిజర్వేషన్లో రిజర్వేషన్ పెంచాలనే ఆలోచనలకు వస్తున్నారనే ఉద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు కానీ మోడీ కానీ కలిసి ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టులో ఉన్న ఏడుగురు మరి అగ్రహ వర్ణాలకు చెందిన ఏదైతే వాళ్ళు జడ్జీలు ఉన్నారో వారితో ఈ యొక్క స్టేట్మెంట్ ఇప్పించడం జరిగింది.
లోగో కనిపిస్తలే ఎన్టీవీ పైకి లేపు. అది పైకి లేపే ఆ లోగో కనిపిస్తలేదు కానీ.
ఇది రాజ్యాంగానికి విరుద్ధం. భారతదేశంలో ఉన్న ముప్పై ఐదు వేల ముప్పై ఐదు కోట్ల మంది దళితులు దీన్ని అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ముప్పై ఐదు ముప్పై ఐదు కోట్ల మంది ఏదైతే భారతీయులలో భారతదేశంలో ఉన్న భారతీయులందరిలో ఈ ఎస్సీలు దీన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఖబర్దార్, ఏదైతే రెండు వేల నాలుగులో చెన్నయ్య గారు ఇచ్చారో ఆ దాన్ని కాదని ఈ రోజు మీరు రాజకీయ పుటాన చేసి ఏదైతే చేస్తున్నారో దీని భారతదేశం అంతా అగ్గి మీద గుగ్గిలమైతుంది. ఏదైతే మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నేను భారతదేశంలోనే మొట్టమొదటిగా నేనే ఇంప్లిమెంట్ అని చేస్తుండ్రు. అయ్యా నువ్వు ఈ ఉరుకులాడకు, దయచేసి ఉరుకులాడిన వరకు ఉరుకులాడిన వాళ్ళందరూ ఏటుగడ్డకు చేరిండ్రు. కాబట్టి వాస్తవాలను తెలుసుకో. నువ్వు వెంటనే గణాంకాలను చేపి గణాంకాలు చేపించి కుల గణాంకాల ప్రకారం మరి ఇరవై రెండు పర్సెంట్ నువ్వు చేస్తా అని చెప్పినావు. ఆ ఇరవై రెండు పర్సెంట్ చేసినాక ఇంప్లిమెంట్కు తీసుకొస్తే బాగుంటుందని జిల్లా మాల మహానాడు, తెలంగాణ మాల మహానాడు కోరుతుంది. అనవసరమైన మీరు ఉద్రేకాలు తెప్పించే విషయానికి వచ్చినట్టయితే ప్రతి ఊర్లో ప్రతి వాడలో మాల మాల వాడకు ఇంటింటికెళ్ళి ఐక్యంగా చేసి తెలంగాణను అందరిలో ఎక్కడ చూసినా కూడా మాల మహానాడు నినాదాలు వినిపిస్తామని మీ అందరికీ హెచ్చరిక చేస్తూ ఆ యొక్క ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును పరిశీలించి దాన్ని క్యాన్సల్ చేయవలసిందిగా జిల్లా మాల మహానాడు అందరూ డిమాండ్ చేస్తున్నాం. జై.
ఈరోజు మాలమహానాడు బోధన్ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పుకు ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమాలు మొదలుపెట్టడం జరిగింది. దానిలో భాగంగానే డివిజన్లో ఉన్నటువంటి అన్ని మారు ప్రాంతాల నుంచి అందరూ కూడా మాలమహానాడు సోదరులందరూ రావడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు మొన్న ఎస్సీ వర్గీకరణ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రాలు బిల్లు పెట్టుకొని దాని బిల్లు పాస్ చేయొచ్చు అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగిందో, అదే రెండు వేల నాలుగులో అదే సుప్రీంకోర్టు వర్గీకరణ చెల్లదు, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారము ఎస్సీలను విడదీయడానికి లేదు, ఎస్సీలను ఏబీసీలు చేయలేమని చెప్పేసి చెప్పడం జరిగింది. అది వాస్తవమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నతమైనటువంటి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో క్లియర్ రాసి ఉంది, ఎస్సీలను ఏబీసీలుగా విడదీయించడానికి లేదని చెప్పి క్లియర్ రాసి పెట్టుంది. దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టులో అప్పుడు ఉన్నటువంటి జడ్జీలు దాన్ని పరిశీలించి ఎస్సీలను ఏబీసీ చేయడానికి కుదరని చెప్పేసి అప్పుడు రెండు వేల నాలుగులో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఒక కుట్ర పన్ని దళితులను విడగొట్టాలి, దళితులను రాజ్యాధికారం ప్రయాణం చేస్తూ ఉన్నారు, ఐక్యంగా ముందుకు వస్తున్నారు, వాళ్ళకి విడదీయాలని ఒక కుట్ర పన్ని మందకృష్ణతో చేతులు కలుపుకొని ఈరోజు మోడీ ప్రభుత్వము సుప్రీంకోర్టులో న్యాయవాదులతో కొమ్ము కాసుకొని, న్యాయవాదులతో అక్కడ న్యాయవాదులను పెట్టుకొని జడ్జీలతోని కలిసి ఈరోజు మాకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అది తీర్పు ఏదైతే సుప్రీంకోర్టులో రావడం జరిగిందో అది ఖచ్చితంగా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ప్రకారం అది విరుద్ధంగా ఉంది. కాబట్టి ఏదైతే భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఏదైనా బిల్లు పెట్టాలన్నా, ఏదైనా వర్గీకరణ చేయాలన్నా పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సి ఉంది. పార్లమెంట్లో బిల్లు చేతగాకనే ఈరోజు దళితులంతా పోయి రాష్ట్రంలో కొట్లాడుకోండి, మీరు రోజు గుద్దులాడుకోరని చెప్పేసి అలాంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పునను ఈరోజు మాలమహానాడు గట్టిగా తీవ్రిస్తా ఖండిస్తూ ఉన్నది. కాబట్టి ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు నిరసన కార్యక్రమం మొదలుపెట్టినాం. ఏదైతే భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ విరుద్ధంగా జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చినారో దానికి ఏ రాష్ట్రంలో కూడా బిల్లు పెట్టనీయం. మీరు జడ్జిలో జడ్జిమెంట్లు ఇవ్వచ్చు కోర్టులో కూర్చొని, కానీ అది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. కాబట్టి మేమందరము ఏకతాటి మీద మాలందరూ ఏకమై భారతదేశం మొత్తం ఈరోజు ఉద్యమం రగులుతుంది. నిరసన కార్యక్రమం మొదలైనవి. ఏ రాష్ట్రంలో కూడా బిల్లు పెట్టనీయము. మోడీ ప్రభుత్వం ఒక్కసారి ఇటు చూడు, నీవు అనుకున్నటువంటి నువ్వు ఏదైతే కొమ్ము కాసుకొని నువ్వు జడ్జీలను కొనొచ్చు, కోర్టులను కొనొచ్చు, కానీ దళితుల ఉద్యమాన్ని ఆపలేవు, మాలల ఉద్యమాన్ని ఆపలేవు. ఏ రాష్ట్రంలో కూడా వర్గీకరణ బిల్లు పెట్టనీయం. పెట్టి ఎవరైనా పెడితే మాత్రం ఎవరి పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పేసి మాల మహానాడు ఈరోజు కథం తొక్కింది. అదే దానిలో భాగంగానే ఈరోజు చెప్తా ఉన్నాం, మోడీ ప్రభుత్వం మొన్ననే చెప్పింది, ఆ జడ్జిమెంట్ చదవకుండానే నేను మొట్టమొదటిసారి భారతదేశంలో తెలంగాణ బిల్లు పెడతా అని చెప్తున్నాడు. మోడీ ఎక్కడున్నారు మీరు? మొన్న ఎంపీ ఎలక్షన్లో, ఎమ్మెల్యే ఎలక్షన్లో మాలలందల మాలలందరూ కూడా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్తో తిరిగితే నువ్వు మాకు ఇచ్చేటువంటి మాకు ఇచ్చేటువంటి పరిపత్తం ప్రతిఫలం ఇలాగే ఉంటుందా? ఒక్కవేళ నువ్వు ఏమాత్రం తెలంగాణలో వర్గీకరణ కనుక బిల్లు పెడితే తప్పకుండా నీ ఏ ఎమ్మెల్యే కూడా గల్లు తిరగకుండా చేస్తాం, నీ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పేసి ఈ వేదిక చెబుతాం మనం. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా మాలలు ఊరుకునే ప్రసక్తి లేదు. మేము ఇప్పుడే మేము భారత మేము ఏదైతే భారతాన్ని గౌరవించలేం కాబట్టి నిజమైన అంబేద్కర్ వారసులుగా మేము తప్పకుండా చట్ట ప్రకారమే భారత రాజ్యాంగం మేము కొట్లాడతాం. తప్పకుండా తొమ్మిది మంది ధర్మాసనం జడ్జిమెంట్ మళ్ళీ ఒకసారి రివ్యూ చేయబోతున్నాం. మేము తప్పకుండా సుప్రీంకోర్టులో రివ్యూ చేస్తాం, చట్ట ప్రకారం కొట్లాడతాం, రాజ్యాంగ ప్రకారం కొట్లాడతాం. ఏమాత్రం ఎవరైనా జడ్జిమెంట్కి అనుకూలంగా ఏ రాష్ట్రంలో బిల్లు పెట్టినా ఊరుకునే ప్రసక్తి ఉండదు. మా జోలికి వస్తే చంద్రబాబు గతి ఏ విధంగా ఉన్నదో, కేసీఆర్ గతి ఏ విధంగా ఉన్నదో రేవంత్ రెడ్డి మోడీ గుర్తుపెట్టుకోండి. మాల జోలికి వచ్చిన దళితులు విడగొట్టాలనుకున్నా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పుట్టగతులు లేకుండా చేస్తాం, మీ రాజకీయంలో లేకుండా చేస్తామని చెప్పి ఈ వేదికను మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మందకృష్ణ ఇది విజయం కాదు, ఒక్కసారి ఆలోచించు. మనం ఐక్యంగా కొట్లాడి అంబేద్కర్ కళా సాగారం కోసం మనం రాజ్యాధికారం మనం అందుకోవాలి. కానీ అంబేద్కర్ పెట్టిన భిక్షలోనే మనం పంచుకోవడము, ఆ భిక్షలోనే జడ్జిమెంట్ రావడం అది నువ్వు గెలిచినటువంటిది కాదు. ఒక్కసారి ఆలోచించు. మన విడదీయాలనే ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వాలు మన మీద కుట్ర పన్నుతూ ఉన్నారు. మనకు విడదీసి రాజ్యాధికారం పోనీయకుండా ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించు. కలిసి ఉంటేనే కలలు సుఖం, కలిసి ఉంటేనే అంబేద్కర్ కలం సహకారం అవుతుంది. మన వర్గీకరణతో ఏమీ మనకు జరగదు. కొట్లాడుకోవడము అల్ప సంతోషం తప్ప దాంట్లో ఏమి లేదు. ఒక్కసారి ఆలోచించండి. కానీ చివరికి ఒకటే చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, బిల్లు పెట్టడానికి వీలు లేదు. మీరు ఏదో బిల్లు పెట్టాలని ఉన్నారో అన్నారో ఆ మాటలు వెనుక తీసుకోకుంటే మీకు హెచ్చరిస్తూ ఉన్నాము. మా జోలికి ఎవరు వచ్చినా ఉద్యమం ఈరోజు మొదలైపోయింది. ఈ బోధనలో మొదలైన ఉద్యమం ఢిల్లీ దాకా పోతుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.